News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక చర్ల సుశీల వృద్ధాశ్రమం నందు కొవ్వూరు నియోజకవర్గం చాగల్లు మండలం దారవరం గ్రామానికి చెందిన బొడ్డు రామచంద్రరావు, శ్రీమతి వెంకట సుబ్బలక్ష్మి గార్ల కుమారుడు బొడ్డు సత్యనరేన్, శ్రీమతి ప్రదీపిక దంపతుల కుమారుడు బొడ్డు సాకేత్ శ్రీజయ్ తొమ్మిదవ పుట్టినరోజు పురస్కరించుకొని పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వృద్ధాశ్రమంలోని వృద్ధులకు, వితంతువులకు సుమారు నూట ఇరవై మందికి చీరలు, నైటీలు, లుంగీలు, టవళ్లు, పండ్లు పంపిణీ చేశారు. ప్రతి సంవత్సరం తమ మనవడి పుట్టినరోజును ఈ చర్ల సుశీల వృద్ధాశ్రమంలో జరుపుకోవడం తమకు ఎంతో ఆనందకరంగా ఉందని ధారవరం గ్రామానికి చెందిన బొడ్డు రామచంద్రరావు దంపతులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బొడ్డు రామచంద్రరావు, శ్రీమతి వెంకట సుబ్బలక్ష్మి, బొడ్డు శ్రీనివాసులతో పాటు చర్ల సుశీల వృద్ధాశ్రమ సభ్యులు పాల్గొన్నారు.